ఆడది అంగట్లో వస్తువు కాదని మహిళా హక్కుల కార్యకర్తలు, స్త్రీవాదులు నినదిస్తుంటారు. కానీ మధ్యప్రదేశ్, గుజరాత్ బెల్టులో నిజంగానే మహిళలను అంగడి సరుకు చేస్తున్నారు. పేదరికం వారిని అంగట్లో పెడుతోంది. ధనవంతులు వారిని కొనుగోలు చేస్తోంది. 2006లో గుజరాత్లో ఓ వ్యక్తి తన భార్యను నెలకు 8,000 రూపాయలతో వేరొక వ్యక్తికి అద్దెకు ఇచ్చాడు. ఈ వార్త అప్పట్లో సోషల్ మీడియాలో బాగా ట్రెండైంది. ఇక మధ్యప్రదేశ్లోని శివపురిలో అద్దె భార్యల తంతు ఓ ఆచారంలా సాగుతోంది. ఇక్కడ భార్యలను, కూతుర్లను పరాయి మగాళ్లకు అద్దెకు ఇవ్వటం చాలా మామూలు విషయం. ఒక నెల లేదా ఒక ఏడాదికి అద్దెకు ఇస్తారు. ధనవంతులకు వధువు దొరక్కపోతే ఇలా అద్దెకు వేరొకరి భార్యలను తీసుకుంటారు. దీనికోసం ఒక సంత నిర్వహిస్తారు. సంతలో పశువులను అమ్మినట్టు అమ్మాయిలను, ఆడవారిని అద్దెకు ఇస్తారు. పరాయి వ్యక్తి నుంచి డబ్బులు తీసుకున్న భర్త తన భార్యను కాంట్రాక్టు మీద ఆ వ్యక్తితో పంపిస్తాడు. ఈ క్రమంలో భార్య, పరాయి వ్యక్తి ఇద్దరూ ఒక ఒప్పందం కుదుర్చుకుంటారు. 10 రూపాయల నుంచి 100 రూపాయల స్టాంపు పేపర్ మీద ఈ ఒప్పందం చేసుకుంటారు. కాంట్రాక్టు ముగిశాక ఆ భార్య తిరిగి భర్త వద్దకు చేరుతుంది. ఆ భర్త మళ్లీ ఆమెను సంతలో పెడతాడు. లేదా అంతకుముందు అద్దెకు తీసుకున్న వ్యక్తే ఎక్కువ డబ్బు చెల్లించి కాంట్రాక్టును రెన్యువల్ చేయించుకోవచ్చు. అందుకు మళ్లీ డబ్బు చెల్లించాలి. పెళ్లైన అమ్మాయిలనే కాదు, పెళ్లికాని అమ్మాయిలను కూడా తల్లిదండ్రులు వేరొకరికి అద్దెకు ఇస్తారు. మైనర్ అమ్మాయిలకు, పెళ్లికాని అమ్మాయిలకు అక్కడ డిమాండు ఎక్కువ. పెళ్లైన వారికంటే కూడా 8 నుంచి 15 ఏళ్ల వయసున్న అమ్మాయిలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. గంటకు, రోజుకు, నెలకు, ఏడాదికి ఇంత అని చెప్పి ధర నిర్ణయిస్తారు. 15,000 నుంచి 25,000 మధ్య ఒప్పందం కుదుర్చుకుంటారు. ఎంత వయస్సు తక్కువగా ఉంటే అంత ఎక్కువ డబ్బు డిమాండ్ చేస్తారు కుటుంబ సభ్యులు. ఆ అమ్మాయి అందంగా ఉంటే ఒక్కోసారి 2 లక్షలు కూడా పలుకుతుంది ఆమె ధర. అది కూడా కన్యైతేనే. ఒకవేళ కన్యకాని అమ్మాయి అయితే 10,000 నుంచి 15,000 పలుకుతుంది. అది కూడా వారి స్కిన్ కలర్ బాగుండి ఎంత తక్కువ మందితో గడిపారు అన్న అంశం మీద ఆధారపడి ఉంటుంది. అక్కడ పేదరికం, చదువు లేకపోవటం, ధనవంతులకు వధువులు దొరకకపోవడం వంటి కారణాల వల్ల ఈ కల్చర్ అనేది కొనసాగుతోంది. ఇంత జరుగుతున్నా పోలీసులు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అని అంటే అక్కడ ఎవరూ కూడా దీనిమీద ఫిర్యాదులు చేయలేదు.